అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 11 నెలల కూటమి పాలన మీద ఇప్పటికే ప్రజల్లో చర్చ మొదలైందని, జగన్ ఉంటే బాగుండేది, జగన్ ఉంటే మనకు మంచి జరిగేది అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు ఈరోజు అని చెప్పేసి ఆయనే ఒక కార్యకర్తల సభలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి మేడం అసలు వాస్తవ పరిస్థితి ఏంటి ఈరోజు?
ఎవరు చెప్పారండి? జగన్మోహన్ రెడ్డే కదా చెప్పింది. పక్కన మీరన్నా మేమన్నా ఎవరన్నా చెప్పామా జగన్ ఉన్నప్పుడు బాగుందని? పోనీ కార్యకర్తలు చెప్పారా? ఆయన కార్యకర్తలు కూడా చెప్పలా. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన డబ్బా ఆయన కొట్టుకున్నారు. అంటే మీకు అర్థమవుతుంది, నేనుంటే బాగుండు నేనుంటే బాగుండు అనుకుంటున్నాడు. అంటే 5 ఏళ్ళు దౌర్జన్యాలు విధ్వంసకాండలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంకా చాలా విధ్వంసం చేసి ఆంధ్రప్రదేశ్ నాశనం చేసింది. ఇంకా చాలక నేనుంటే ఇంకా నాశనం చేద్దామనే ఉద్దేశంతో ఆయనకు ఆయన అనుకుంటున్నాడు. కానీ ఏం లేదండి. 5 సంవత్సరాల్లో ఒక కర్ఫ్యూ పాలన, 5 సంవత్సరాల్లో ఒక నియంత పాలన, 5 సంవత్సరాల్లో ఒక ఇంట్లోంచి బయటకు రావాలన్నా కూడా భయపడుతున్నారు. ఎలక్షన్స్ అయినా తెల్లారి రెండో రోజు మూడో రోజు పబ్లిక్లోకి మీరు వెళ్ళి అడగండి, అమ్మో 5 ఏళ్ళు తెలియని భయంతో ఉన్నాము, ఏంటో ఆ పాలన ఏంటో అర్థం కావట్లేదని ప్రతి ఒక్కళ్ళు. మీరు గమనించండి, పోలీస్ ఆఫీసర్ల నుంచి కానిస్టేబుల్స్ దగ్గర నుంచి వాళ్ళ విధులు చేస్తుంటే వాళ్ళకి భయభ్రాంతులు గురయ్యేవాళ్ళు. ఏ రోజు ఇంట్లో ఉండేవాళ్ళు కాదు, స్టేషన్లో ఉండేవాళ్ళు. ప్రతిపక్ష నాయకులు ఇళ్ల ముందు కాపలా పెట్టించి ఈయన చుట్టూ పరదాలు కప్పుకొని తిరుగుతుంటే అలా పోలీసు బలగాన్ని అలా వాడాడు. కానీ అవసరమైన వాటికి ఎక్కడన్నా వాడాడండి? ఎక్కడన్నా మహిళలను కాపాడటంలో పోలీసులు వాడాడండి? ఈయన రక్షించుకోవడం, ఈయన ఇంటి చుట్టూ రక్షణ పెట్టుకోవడం, అది కాదు ప్రతిపక్ష నాయకులు బయటకు రాకుండా మాట్లాడకుండా కాపలాలు కాయటం తప్పితే పోలీసులు డ్యూటీ చేయించలేదండి. ఐఏఎస్ ఆఫీసర్లను ఐపీఎస్లను తీసుకొచ్చి ఈయన ఇష్టం వచ్చినట్టు చేసి వాళ్ళని బలి పశువులను చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా ఈయన ఉంటే ఏం చేస్తాడు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేసేవాడు. నేనుంటే బాగుండు అంటే నువ్వుంటే నువ్వు బాగుంటావేమో, నీ ఆస్తులు కూడబెట్టుకొని నువ్వు బాగుంటావేమో. కానీ 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం ఈ ముద్ద కూడా తిని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేకుండా పోయింది 5 సంవత్సరాల్లో.
అంటే ఈరోజు కూటమి పాలన అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం కావస్తూ ఉంది, 11 నెలలు దాటిన పరిస్థితి. IT మినిస్టర్గా కానీ విద్యాశాఖ మంత్రిగా కానీ లోకేష్ గారి పనితీరు ఏ విధంగా ఉందండి అసలు?
నిజంగా లోకేష్ గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను. ఎవరు అడిగినా కూడా నేను ఈ మాట చెప్తానండి. ఆయన్ని మీరు గమనించారో లేదా, లోకేష్ గారు పిల్లలు చదువుకునేటప్పుడు వాళ్ళ ఫుడ్ దగ్గర నుంచి పౌష్టికాహారం పెట్టాలని మిడ్ డే మీల్స్ దగ్గర నుంచి ఆయన మంచి ఆలోచన చేసి దానికి తగ్గట్టు ఫుడ్ ఏర్పాటు చేశారండి స్కూల్స్లో. డ్రెస్సులు కూడా క్వాలిటీ ఉన్న డ్రెస్సులు, అదేదో మా పార్టీ డ్రెస్సో లేకపోతే ఇంకో డ్రెస్ కాకుండా చక్కగా పిల్లలకి మంచి ఆ డ్రెస్ చూస్తుంటే మీరు బయట ఎక్కడో ఇదివరకు ఊటీలో పిల్లలకి స్కూల్స్ పిల్లలకి ఉండే డ్రెస్ లాగా మంచి డ్రెస్ ఏర్పాటు చేశారు. మంచి స్కూల్ బ్యాగ్, ఇదివరకు ఇచ్చిన స్కూల్ బ్యాగ్స్ చూసారా మీరు ఎప్పుడన్నా? అది ఇచ్చిన 4 రోజులకే అవి చినిగిపోతూ ఉండేవి. షూస్ అలాంటివి కూడా సరిగ్గా పట్టకుండా అలాంటివి ఇచ్చేవాళ్ళండి. వాటి మీద దృష్టి సారించారు. దాంతోపాటు పిల్లలు బాగా చదువుకోవాలంటే వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ చదువుకోవాలి. ఎంజాయ్ చేయాలంటే మోటెడు బుక్స్ పట్టుకెళ్ళ అవసరం లేదు అనే ఉద్దేశంతో అందులో కూడా చక్కగా మంచి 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 అన్ని ఏర్పాటు చేసి బుక్స్ కూడా తగ్గించి, బుక్ లోడ్ కూడా తగ్గించి పిల్లలకి చక్కగా చేశారు. పిల్లలకు కూడా ఒక మోరల్గా ఏదైతే మోరల్ ఫిలాసఫీ క్లాసెస్ ఉండాలన్నట్టుగా అన్నీ కూడా ఏర్పాటు చేయడానికి మన లోకేష్ గారు కృషి చేస్తున్నారు. దాంతోపాటు ఆయన పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యే విధానం మీరు చూస్తుంటే పిల్లల దగ్గరికి వెళ్ళి ఆయన చక్కగా మాట్లాడే విధానము, అదే రకంగా chandrababu naidu గారు మీరు ఒక స్కూల్స్లో కస్తూరిబా స్కూల్స్ ఏదో స్కూల్స్ chandrababu naidu గారు వెళ్ళినప్పుడు చూస్తుంటే ఎంత ముచ్చట అనిపిస్తుందో. ఆయన పిల్లలతో కలిసిపోయి అక్కడ ఉన్న వాతావరణాన్ని కూడా ఎవరు పక్కన ఏ ఆఫీసర్లు కానీ ఎవరు లేకుండా కేవలం పిల్లలు వాళ్ళకి ఏదైతే ఇబ్బందులు ఉంటాయో అవి తెలియజేయటం కానీ, వాళ్ళు ఎలా చదువుకుంటున్నారో లేదంటే ఈయన చెప్పే ఏదన్నా ఒక సలహా చెప్పేది కానీ చూస్తుంటే నిజంగా chandrababu naidu గారు కానీ లోకేష్ గారు కానీ కింద ఏదైతే ఫస్ట్ విద్యార్థులే రేపటి భావి పౌరులు అంటారు కదా, వాళ్ళే రేపటి భావి పౌరులు అని, అదే రకంగా విద్యార్థులే దేశ భవిష్యత్తు అంటారు. అదే రకంగా ఈ కింద స్థాయి స్కూల్ దగ్గర నుంచి పిల్లల చదువుల మీద అంత కాన్సన్ట్రేషన్ చేస్తున్న లోకేష్ గారికి మరొకసారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. అదే రకంగా తల్లికి వందనం ఉంది కదా, అది కూడా ఈ నెలలో ఇస్తామని చెప్పారు. తప్పనిసరిగా లోకేష్ గారు తల్లికి వందనం ఇస్తారు. ఏదైతే ఆ పాత గవర్నమెంట్లో తల్లికి అమ్మఒడి అని పెట్టి కనీసము ఇంట్లో ఒక్కరికి ఇస్తానని చెప్పి అది ఫుల్గా కూడా 15,000 ఇవ్వని పరిస్థితి ఉంది. అది మీరు ఒకసారి గమనిస్తే తెలుస్తుంది. అది కూడా లేకుండా ప్రతి బిడ్డ ఇంట్లో ముగ్గురున్నా ఇద్దరున్నా ప్రతి బిడ్డ చదువుకోవాలనే ఉద్దేశంతో ఇంట్లో నలుగురున్నా కూడా 15,000 ఇంటూ 4 ఇవ్వడం జరుగుతుంది. అంటే పిల్లల్లో అందరూ చదువుకోవాలనే ఉద్దేశంతో అలా లోకేష్ గారు ఫీ రీయింబర్స్మెంట్ దగ్గర నుంచి కూడా బాగా చేస్తున్నారు. పిల్లలకి చదువుకున్న తర్వాత వాళ్ళకి స్కిల్ ఏదైతే కావాలో ఆ స్కిల్స్ అన్నీ కూడా నేర్పించడానికి స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. పిల్లలకి ఫుడ్ దగ్గర నుంచి, విద్య దగ్గర నుంచి, వాళ్ళకి ఏదైతే స్కిల్ కావాలో దాని దగ్గర నుంచి అన్నీ కూడా లోకేష్ గారు ఒక ప్రణాళికాబద్ధంగా కూడా చేస్తున్నారు. మీరు గమనించే ఉంటారు, 10th class exams అప్పుడు కూడా, ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడు కూడా ఎటువంటి ఒక రిమార్క్ అనేది లేకుండా పకడ్బందీగా స్కూల్ టీచర్లు వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు పిల్లలు ఓపెన్ 10thలో కూడా ఎటువంటి అవకతవకలు జరగకుండా కూడా ఈయన పకడ్బందీగా చేశారు. ఇప్పుడు ఓపెన్ 10th అంటే ఇష్టమైనట్టు జరిగిపోయేది. అంటే నేను అనుకుంటున్నాను లోకేష్ గారు ఎంతోమంది ఎన్నో అన్నారు, ఒక IT మినిస్టర్కి తగ్గవాడు ఎవరంటే లోకేష్ గారు. అంటే ప్రతి ఒక్కటి కూడా ఒక 10th class అనే కాదు, ఇంటర్ అనే కాదు, డిగ్రీ అనే కాదు, ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి KG to PG వరకు మొత్తం కూడా లోకేష్ గారికి ఒక అవగాహన ఉంది. ఆ అవగాహనతో ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి చక్కగా విద్య అభ్యసించాలని, వాళ్ళ జీవితంలో మంచిగా స్కిల్ పొంది ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మంచిగా ఉద్యోగాలు సంపాదించాలని కూడా లోకేష్ గారు తాపత్రయపడుతున్నారు. దానికి చాలా సంతోషము. విద్యార్థులు కూడా చక్కగా ఉపయోగించుకున్నారు. తల్లిదండ్రులకు మేము ఒకటే చెప్తున్నాము, ఏదైతే లోకేష్ గారు అవలంబిస్తున్న ఇలాంటి విద్యా విధానము ఇంతకుముందు ఎవరూ చేయలేదు కాబట్టి మనము మన పిల్లల్ని చక్కగా చదివించుకోవాలని నేను కోరుకుంటున్నానండి.